పెద్దలు అరుణ్ సింగ్ గారికి, మిత్రులు లోకేష్ గారికి, నరసింహారెడ్డి గారికి, మన రమేష్ గారికి, చంద్రన్నకు, మన రాష్ట్రం అంతా చూసుకుంటున్న మధుకర్జీ గారికి, చంద్రమౌళి గారికి, అదేవిధంగా సురేష్ రెడ్డి గారికి, రమేష్ గారికి, గోపాల్ రెడ్డికి, ఇక్కడికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక. మామూలుగా ఏ పాత్రలో నటుడు ఏం చేస్తాడు, ఏ పాత్రలో ఉంటే ఆ పాత్రని నటించాలి. ముఖ్యమంత్రిగా ఉంటే పోలీసు వాళ్ళు గట్టిగా ఉంటారు, ఎవరన్నా వస్తే అరెస్ట్ చేస్తారు, మనమేం చేయలేము. అపోజిషన్లో ఉంటే మనమే అరెస్ట్ అవుతాం. సో పాత్ర బట్టే మనము ఉండటం జరుగుతుంది. నేను చీఫ్ విప్గా ఉన్నా. చీఫ్ విప్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని అపోజిషన్ ఎమ్మెల్యేగా చీఫ్ విప్గా 3 చెరువులు నీళ్ళు తాగించాం. మీరు అసెంబ్లీలో చూసింటారు. చంద్రబాబు నాయుడు చాలా రోజులు నేను మాట్లాడుతున్నా అంటే చేంబర్లో కూర్చుండేవాడు, లోపలికి వచ్చేవాడు కాదు. అన్ని సమస్యల పైన పోరాటం చేయటం జరిగింది. అప్పుడు మన పాత్ర అపోజిషన్లో ఉన్నాం. నేను స్పీకర్ అయ్యాను. ఆయన కోపంగా మాట్లాడుతున్నాడు నాతో, నాకు కోపం వస్తూ ఉంది, కానీ కోపడలేదు. ఓపిక నేర్చుకున్నాను స్పీకర్గా. స్పీకర్గా నేను ఎదురు మాట్లాడలేను, నేనేం చెప్పలేను. సో ఓర్పు నేర్పింది స్పీకర్గా ఉన్నప్పుడు. నేను ముఖ్యమంత్రిగా అయ్యాను. ముఖ్యమంత్రిగా అయిన అప్పుడు చంద్రబాబు నాయుడు అపోజిషన్ లీడర్గా ఉన్నాడు. ఎన్నో ఆరోపణలు చేశాడు నా పైన, ప్రభుత్వం పైన. సో ఇవన్నీ కూడా ప్రజలు మనకు ఏ బాధ్యత అప్పచెప్పితే ఆ బాధ్యత ప్రకారం మనం నిర్వహించాలి తప్ప మన సొంత బాధ్యత ఏమి లేదు ఇక్కడ. నేను చాలా చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినా, 50 సంవత్సరాలకే ముఖ్యమంత్రి అయినా. అయిన రోజే ఒక నిర్ణయం తీసుకున్నాం. చాలా మందికి తెలియని అంశం ఏమంటే, ఏదైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో అదే హెలికాప్టర్లో నేను కూడా పోవాల్సి ఉండింది. కానీ లాస్ట్ మూమెంట్లో 8:30 9 గంటలకు రాత్రి నేను పోకన్నా క్యాన్సిల్ చేసుకోవటం జరిగింది ప్రోగ్రామ్. అది కూడా రాజశేఖర రెడ్డి వల్లనే. అదంతా టైం లేదు మీకు చెప్పేదానికి అవన్నీ కూడా.
నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటే ఒక నిర్ణయం తీసుకున్నా, మన జీవితం శాశ్వతం కాదు, పదవి శాశ్వతం కాదు. మన ఎన్ని రోజులుంటే ఎంతమందికి సహాయపడగలుగుతామో అంతమందికి సహాయపడాలి అనే ముఖ్య కార్యక్రమంతోనే నేను పార్టీలు ఎవరిని చూడలేదు. చాలా మందికి తెలుసు, ఇక్కడ బీజేపీ వాళ్ళు ఎప్పుడు నా దగ్గరే ఉండేవారు, తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడు నా దగ్గరే ఉండేవారు. తెలుగుదేశం చంద్రబాబు దగ్గర కంటే నేను ముఖ్యమంత్రి కాబట్టి నా ఎమ్మెల్యేలు నా దగ్గరే ఉండేవారు. ఎందుకంటే ఇక్కడ నిధులు ఇచ్చేవాళ్ళం, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చేవాళ్ళం, వాళ్ళు డెవలప్మెంట్కి వచ్చేవాళ్ళు. ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆ సమయం బట్టి సందర్భం బట్టి చేయాల్సిన అవసరం ఉంది. ఎవ్వరు శాశ్వతం కాదు, ఎవ్వరు పదవి శాశ్వతం కాదు. మనం ఉన్న రోజుల్లో ఎంతమందికి సహాయం చేయగలుగుతాం, ఎంతమందికి మేలు చేయగలుగుతాం, ఎంత అభివృద్ధి కార్యక్రమాలు చేయగలుగుతాం, అవే శాశ్వతము అనేది స్పష్టంగా మనం అర్థం చేసుకున్నాం. కాబట్టి ఆ రోజున్న సమయంలో నేను ముఖ్యమంత్రిగా ఇంకొక 4 మాసాలు 5 మాసాలు కొనసాగిండొచ్చు. కానీ ఆ రోజున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ విభజన జరిగితే చాలా నష్టాలు వస్తాయని ఆ రోజు తెలియజేశారు. నా మాట నమ్మండి, నష్టాలు ఇంకా ఎక్కడికి పోలేదు. ఇప్పుడు కూడా విభజన జరిగి 10 సంవత్సరాలైనా కూడా అప్పుడు ఉన్న సమస్యల కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ సమస్యలు వచ్చాయి. ఈ రెండు ప్రభుత్వాల వల్ల ఈ 10 ఏళ్లలో చాలా సమస్యలు ఎక్కువ ఉన్నాయి. మీ ముందర చెప్తే భయపడే పరిస్థితి ఉంది. నాకు పూర్తిగా అవగాహన ఉంది. నేను ఖచ్చితంగా అరుణ్ సింగ్ గారిని కోరుతున్నాను, మన ఎలక్షన్ అనేది ఖచ్చితంగా ప్రజలు మనకు అవకాశం ఇస్తారు, మనం ఎంపీ అయ్యేది ఖాయం. ఇక్కడ రాజంపేటలో పార్లమెంట్ మెంబర్గా ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరేస్తాం. కానీ ఇక్కడ పనులకు వచ్చినప్పుడు మాత్రం మీరు పనులు చేయాల్సిన అవసరం ఉంటుంది. లేకన్నా అంటే నేను మీతో కూడా గొడవ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని తెలియజేస్తున్నాను. నా పనులకి రాను, నేను నా పనులకు రాను. కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసం, పేద ప్రజల అభివృద్ధి కోసం ఖచ్చితంగా నా పార్టీ అయినా బయట పార్టీ అయినా ఖచ్చితంగా పోరాటం చేస్తాను. నా కుటుంబం, నేను 62లో మా తండ్రి మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీలో ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే అయ్యారు. అప్పటి నుంచి ప్రతి ఎలక్షన్ పోటీ చేయటం జరిగింది. నా తమ్ముడు ఆ పక్కకు పోయాడు, తెలుగుదేశంలో ఉన్నాడు. కానీ ఇష్యూస్ వచ్చినప్పుడు ప్రతి అంశం కూడా ప్రజల మేలు మాత్రమే చూస్తాను.
వ్యక్తి కంటే పార్టీ గొప్పది, పార్టీ కంటే ప్రజలు గొప్ప, ప్రజలు దేశానికి భక్తులు. భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా నినాదం ఏమిటి? భారత మాతాకి జై. అంటే భారతదేశం అన్నిటికంటే ముఖ్యమైనది. దాంట్లో మన ప్రజలకు, పేద ప్రజలకు సేవ చేసేదే ముఖ్యమైనది. ఇక్కడ ఉన్న అంశాలన్నీ కూడా మీకు తెలుసు, నేనేం కొత్తని కాదు, నేనేమి ఇది కాదు. కొన్ని అంశాలు ఖచ్చితంగా చెప్పాలి. భారతీయ జనతా పార్టీలో ఎందుకు చేరానంటే, 12 సంవత్సరాలు మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు. 22 సంవత్సరాలు అధికారంలో అతి ఉన్నతమైన స్థానంలో ఉండి ఒక్క అవినీతి ఆరోపణ కూడా లేని నాయకుడు నాయకత్వంలో పనిచేసేదానికే చేరడం జరిగింది. ఎవరైతే అవినీతి పరులున్నారో వారి తాట తీస్తున్నాడు మోడీ గారు. కానీ ఆయన దృష్టి ఇంకా ఆంధ్రప్రదేశ్ పైన పడలేదు. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ పైన పడుతుందో వీళ్ళు మసైపోతారు. ఈ అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో అవినీతి చేస్తున్నారో, ఒక సామ్రాజ్యాన్ని ఏర్పరచుకుంటున్నారో, ఈ అవినీతి సొమ్ముతో ప్రజలు జీవితాలతో చెలగాటమాడుతున్నారో, ఈ రౌడీజం చేస్తున్నారో, పోలీస్ అక్రమ కేసులు చేస్తున్నారో, ఈ దోపిడీ చేస్తున్నారో, వీళ్ళందరికీ గుణపాఠం చేసేదానికే మీ ప్రతినిధిగా నేను ఉన్నాను. ప్రజా జీవితం అంటే ప్రజాసేవకుడు మోడీ గారు 10 సంవత్సరాల్లో ఒక్కరోజు సెలవు తీసుకోలేదు. ప్రపంచంలో దానికంటే శ్రమజీవి ఎవరన్నా ఉంటారా? ఒక్కరోజు 10 సంవత్సరాల్లో సెలవు తీసుకొని ఎవరైనా, మనం కూడా ఎవరైనా ఉంటారు? అంత కష్టపడి దేశం కోసం కష్టపడి పనిచేసే వ్యక్తి, దేశ ప్రజలు ఉన్నత స్థాయికి తీసుకొని పోయేదాన్ని ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు. కోవిడ్లో కానీ 220 కోట్ల ఫ్రీ ఉచితంగా వ్యాక్సినేషన్ వేశారు పేదవారికి. 5 కేజీలు బియ్యం ఉచితంగా ఇచ్చారు. దగ్గర దగ్గర కోట్ల మందికి 180, 100 కోట్ల, దగ్గర దగ్గర 80 కోట్ల మందికి బియ్యం ఉచితంగా ఇప్పుడు కూడా ఇస్తున్నారు. ఇండ్లు ఒక 4 కోట్లు కట్టారు. ఇట్లా పేదవారికి ప్రతి ఒక్క అంశంలో కూడా సహాయపడుతున్నారు, చేస్తున్నారు. మనకు దేశమంతా ఒక ఎత్తు, ఆంధ్రప్రదేశ్ ఒక ఎత్తు అయిపోయింది. మనము ఇప్పటికైనా మేల్కోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మనమంతా కష్టపడి ఈ 37, 38 రోజుల్లో మనం వచ్చిన సీట్లన్నీ గెలిపించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మామూలుగా ఒక సామెత చెప్తా ఉంటారు, చింతకాయలు చూస్తానే రాలవని.
ఓట్లు మనం కావాలని కోరుతానే రావు. ప్రతి ఇంటికి పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రతి ఓటర్ దగ్గరికి పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రతి ఓటర్తో మాట్లాడి, ఇప్పుడు ఇంట్లో నాయకులు కూడా లేరు, ఏమనుకోవద్దండి. మనం చెప్తే మన ఇంట్లో నాయకులు అందరూ ఇంట్లో వాళ్ళు వేస్తారనేది కూడా లేదు. ప్రతి ఒక్క ఓటర్ని మనం మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి తీసుకొని రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇవన్నీ కూడా ఒక పక్క అవినీతి, దౌర్జన్యం, పోలీస్ కేసులు, ఇంకో పక్క సేవ, అభివృద్ధి, కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఈ రాష్ట్రం నడిచేది. ఏది కావాలా మీకు అనేది స్పష్టంగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎన్ని భూ కబ్జాలు చేసేసారు, ఇసుక కబ్జా, అది పించా డ్యామ్ కూడా చెప్తా ఉండేది. చాలా మంది మన పించా నుంచి వచ్చారు. పించా ఉండేది నా నియోజకవర్గంలో. నేను మొట్టమొదటిసారి పించా ఓట్లు అడిగేదానికి పోయినప్పుడు జిల్లేల మందకు ప్యాంటు తీసి పైన భుజాన్ని వేసుకొని నీళ్లు ఈ లోతు వరకు ఉంటే దాన్ని క్రాస్ చేసి పోవటం జరిగింది మొట్టమొదటి సంవత్సరం 1989లో. దగ్గర దగ్గర 11 కోట్లు కట్టి పెట్టి మంచి బ్రిడ్జ్ వేయించాయి. ఇప్పుడు రాయచోటి నుంచి పోయే వాళ్ళకి తిరుపతి ఒక 50-60 కిలోమీటర్ల దగ్గర అవుతుంది. అటువంటి పించా డ్యాంలో మనం 11 కోట్లు పెట్టి ఆ బ్రిడ్జ్ వేపిస్తే దాన్ని తెంచి ఇసుక కోసం తెంచి అది అన్నమయ్య డ్యామ్ కూడా డ్యామేజ్ అయ్యి 30-40 మంది చనిపోవటం జరిగింది. 200-300 లారీలు ఇసుక ఆ పించా డ్యామ్ నుంచి బయటికి తీసుకుపోయారు. ఇంత దౌర్జన్యాలు ప్రజలపైన చేస్తుంటే ఏ విధంగా ఒప్పుకుంటారు అనేది స్పష్టంగా అర్థం చేసుకునే విధంగా, ఆ స్పందన వచ్చే విధంగా నరసింహారెడ్డి గారు చెప్పినట్టు స్పందన వచ్చే విధంగా ఖచ్చితంగా చెప్పాలి. తమ్మలపల్లి నియోజకవర్గం ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని ఎకరాలు, వందల ఎకరాలు ఆక్రమించేసుకున్నాం. పాలు ఎవరైనా రైతుకు మంచి రేటు కావాలనుకుంటారు, కానీ రైతు పొట్టగొట్టి లీటర్కు 10 రూపాయలు చుట్టుపక్కల ఉన్న మదనపల్లి కానీ, పీలేరు కానీ, లేక చంద్రగిరి కానీ వేరే కాన్స్టిట్యున్సీల కంటే పుంగనూరు కాన్స్టిట్యున్సీలో 10 రూపాయలు తక్కువ ఇస్తారు రైతుకి, 10 రూపాయలు తక్కువ లీటర్కి. మామిడి పండు కలెక్టర్ వచ్చి 17 రూపాయలు కేజీ అని ఫిక్స్ చేసిపోతే వీళ్ళు ఇచ్చేది 8 రూపాయలు 9 రూపాయలు రైతుకి. అంటే లక్ష దగ్గర దగ్గర 80,000 నుంచి 1,00,000 టన్నులు వాళ్ళకు మామిడి పండ్లు వస్తాయి అక్కడ. ఇంత అరాచకం, ఇంత దౌర్జన్యం, ఇంత మనము భయపడి ఈ విధంగా చేస్తే ఇది మనకు రాబోయే కాలం కూడా చాలా గట్టుగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితి కావాలా వీరికి? ఈ దౌర్జన్యాల్లో, ఈ అక్రమాల్లో వేల మంది పైన కేసులు ఉన్నాయి. పుంగనూరు, తమ్మలపల్లి అయితే వేల మంది పైన కేసులు పెట్టారు. ఇటువంటి దౌర్జన్యాల్ని తరిమి కొట్టాలంటే ప్రతి ఇంటికి మీరు పోవాల్సిన అవసరం ఉంది, ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలం మోడీ గారి నాయకత్వంలో మనం అభివృద్ధి చేసుకునే దానికి మనం ఉన్నామనేది స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నదనేది మీ అందరికీ తెలియజేస్తూ, మరోమారు మనకు ఈ రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసేసినారు. దివాలా తీసేసినారంటే ఏంది? పూర్తిగా 7-8 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చేశారు. నేను వాళ్ళకి 85-90 వేల కోట్లు అప్పు ఇచ్చాను వాళ్ళకి. ఈ 10 సంవత్సరాల్లో 7-8 లక్షల కోట్ల అప్పు చేసేసారు. ఇక్కడ జీతాలు ఇవ్వాలంటే కేంద్రం నుంచి డబ్బు ఇస్తే తప్ప ఓడీ కానీ లేకపోతే వేస్ అండ్ మీన్స్ లేనిది డబ్బు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకనే తెలివైనోడు చంద్రబాబు నాయుడు బీజేపీ లేకుండా మనకి ఇబ్బంది వస్తుందనే ఉద్దేశంతోనే బీజేపీని కలుపుకున్నాడు. ఈ వైఎస్ఆర్సీపీ దౌర్జన్యాన్ని తట్టుకోవాలంటే బీజేపీ కార్యకర్తలు ఉంటేనే తట్టుకుంటామని మనకు సీట్లు ఇచ్చారు. ఈ రెండింటినీ మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇది మన పెద్దలందరూ చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ఎవరైతే గెలిచారో ఈ పార్టీని ఉన్నత స్థాయికి తీసుకొని పోయేదానికి అన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ముందర మనము ఆంధ్రప్రదేశ్లో ఒక గట్టి పార్టీగా మనము అవతరించాలంటే ఈ ఎలక్షన్లన్నీ కూడా ముఖ్యంగా మనం గెలుచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ, నన్ను పార్టీలోకి మొట్టమొదట చేర్చుకొని మొట్టమొదటి కండువా వేసింది అరుణ్ సింగ్ గారే. ఇప్పుడు మనకి ఇన్ఛార్జిగా వచ్చారు. చాలా సంతోషం, నాకు పూర్తి నమ్మకం ఉంది. మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన సహాయం తీసుకొని పూర్తిగా అభివృద్ధి చేయగలుగుతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.